హాయ్ ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీ లాడే గులాబ్ జామ్ తయారు చేసుకునే విధానం నేను చెప్తాను. చూడండి ఎంత బాగుందో గులాబ్ జామ్. నేనైతే ఫస్ట్ టైం చేయాలని చేస్తున్నా. అలా పిండి గిన్నెలో వేసుకున్న ఆ ప్యాకెట్ ఒక కప్పు ఇక్కడ కనిపిస్తుందా, దాంతో వేసాను. ఒక కప్పు కప్పు పిండి వేసుకున్న తర్వాత చక్కెర మూడు కప్పులు, ఒక కప్పుకి మూడు కప్పులు ఉన్నారన్న కానీ ఒక మూడు కప్పులు కానీ సరిపోతుంది చక్కెర అయితే. నేను చక్కెర అయితే వేయడం చూపించలేదు మేము మీకు. అలా వేసుకొని మూడు కప్పుల నీళ్ళు మూడు కప్పుల చక్కెర వేస్తున్నాను నేనైతే. బాగా ఏడు ఐదు నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. తర్వాత పాలు వేడి చేసుకొని పిండిలో తగినంత అలా వేడైపోయింది పక్కన పెట్టేసి చక్కెర కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. చక్కెరలో కొంచెం అది పాకంలో పిండుకున్న తర్వాత అంటే చక్కెర గడ్డ కట్టుకోకుండా ఉంటుంది అన్నమాట. అయిపోయింది చక్కెర వేసుకునేది. పాలు వేసుకొని పిండి కలుపుకోవాలి. నేనైతే కొంచెం సెల్లు ఎవరు పట్టుకోనికి లేదని కొంచెం నేను కొంచెం వేరేగా చేశాను, ఏమనుకోద్దండి. అలా పిండి రఫ్గా పిసుకొని పెట్టుకోవాలి, కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత నూనె కాగిందో లేదో చూసుకోవాలి. కాగింది, అలా వేయాలి. అన్నీ వేసుకున్నాను నేనైతే. కొంచెమే పిండి, అది ఒక కప్పు కదా, కొంచెమే అన్నీ పట్టేసాయి అవి ఆయిల్లో. సిమ్లోనే కాగనిచ్చుకోవాలి. బాగా అట్లా ఎర్రడాలుగా వచ్చేంత వరకు బాగా అట్లా తిప్పుకుంటా అట్లా చూసుకుంటా చేసుకుంటా ఉండాలి. సిమ్లోనే ఉండాలి చూడండి. ఆఫ్ చేసుకున్న తర్వాత గరిటె తీసుకొని జాలర గరిటె పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసుకున్న అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు కానీ ముప్పై నిమిషాలు కానీ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. తర్వాత క్రిస్పీ క్రిస్పీ లాడే జ్యూస్ జ్యూస్గా ఉండే గులాబ్ జామ్ తయారైపోయింది. చాలా చాలా ఇష్టం నా కొడుకుకైతే అది. చాలా రోజులు చేయమ్మా చేయమ్మా అంటే నాకు రాదురా రాదురా అంటుంటా, కానీ నేను చూసేసి నేర్చుకున్నా. కానీ సూపర్గానే వచ్చిందండి. అసలు నేను ఫస్ట్ టైం చేసినా కానీ ఎంత బాగా వచ్చిందంటే అసలు నోట్లో నీళ్ళు ఊరేసినాయి నాకైతే. ఎంత బాగుంది చూడండి, అసలు కలర్ఫుల్గా అట్లా అయింది చూడండి. కట్ చేసినా కదా అక్కడ స్మూత్గా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.